కార్తీక పౌర్ణమి సందర్భంగా చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో భక్తుల శివనామ స్మరణల నడుమ జ్వాలాతోరణాన్ని వేడుకగా నిర్వహించారు. తిరుపతి శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ దక్షిణమాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా బుధవారం ఘనంగా అఖండ దీపారాధన, సహస్ర దీపాలంకరణ, రమాసహిత సత్యనారాయణ వ్రతం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు మాట్లాడుతూ బుధవారం సాయంత్రం నుండి రాత్రి వరకు అఖండ దీపారాధన, సహస్ర దీపాలంకరణ, జ్వాలాతోరణం, అనంతరం రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతం, పంచహారతి, ప్రసాద వితరణ నిర్వహించామని తెలిపారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు పరమశివునితో పాటుగా జ్వాలాతోరణ ప్రవేశం చేసి ప్రసాదం స్వీకరించి భగవంతుని అనుగ్రహం పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావుతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయీ బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, శ్రీ పద్మావతి మహిళా మరియు డిగ్రీ పీజీ కళాశాల మాజీ principal doctor Swarajyalakshmi, Tirupati film society కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు, భాగవతుల జయలక్ష్మి, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ cooperative credit society senior executive PRL Kumar, Appalayagunta Sri Yoganarasimhaswamy వారి మందిర నిర్వాహకురాలు లక్ష్మీ రంగనాథన్, డి లీలావతి, అపర్ణ, రాధ, శ్రీనివాసమూర్తి, గోవిందరాజన్, సురేష్ బాబు, కేశవులు పాల్గొన్నారు.
పార్వతీపతయే హర హర మహాదేవ్.
శంభో శంకర, శంభో శంకర, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మాసాల్లోకి పవిత్రమైనటువంటి కార్తీక మాసం. ఎందుకంటే శివకేశవులకి ప్రీతి, కేశవుడు దామోదరుడుగా ఉద్భవించి ఈ భూలోకంలో సంచరిస్తాడనేటువంటి నానుడి. అది ఈ పౌర్ణమితో, కార్తీక పౌర్ణమితో ప్రారంభం. అందుకే దామోదర పూజ, కార్తీక దామోదర వ్రతం చేసేవాడు ఉన్నారు. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం. స్నానం, దీపం ఈ రెండు ఈ మాసంలో విశేషమైనటువంటిది. ఈ పౌర్ణమి నాడు కార్తీక దీపోత్సవం చేయటం, జ్వాలాతోరణం చేయటం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి తిరుపతిలోని కోదండరామాలయంలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వద్ద గత 36 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది భక్తుల సహాయ సహకారాలతో. ఈరోజు పౌర్ణమి నాడు ఉదయం స్వామివారికి విశేష అలంకరణ, అర్చన చేసి సాయంకాలం స్వామివారిని వేంచేపు చేసి వారికి పూజ, ధాత్రి పూజ కూడా నిర్వహించి అనంతరం జ్వాలా పూజ నిర్వహించి జ్వాలాతోరణం వెలిగించి స్వామివారిని దాని కింద నుంచి తీసుకొస్తూ, అలాగే భక్తులు కూడా ఆ జ్వాలాతోరణ దర్శనము, దాని తర్వాత వీక్షణము, దాని ప్రదక్షిణ చేసి ఆ రక్ష ధరించిన తర్వాత రమాసహిత సత్యనారాయణ వ్రతం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ సహస్ర దీపాలంకరణలో విశేషంగా భక్తులు దాదాపు 500 మంది భక్తులు పాల్గొని దీపాలంకరణ, జ్వాలాతోరణము వీక్షణ చేయడం జరిగింది. అనంతరం సత్యనారాయణ వ్రతం నిర్వహించి భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ మాసంలో కనుక కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు కనుక విరిచి వెలిగిస్తే సంవత్సరంలో దీపం చేయనటువంటి దోషం పోతుందే కానీ సంవత్సరం అంతా దీపం పెట్టాల్సిన అవసరం లేదని గుర్తించాలా. ప్రతి ఒక్కరూ ఈ 3 నెలలు దీపావళి నుంచి సంక్రాంతి వరకు కూడా ప్రతి ఇంట్లోనూ ఉదయము సాయంత్రం నూగుల నూనెతో మాత్రమే దీపం పెట్టి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలి. ఆ సర్వేశ్వరుడు సదా మీ కుటుంబాలని కాపాడాలని కోరుకుంటున్నాం. ఓం నమో శివాయ.
ఓం.